Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
నేషనల్ ఓపెన్ మార్షల్ ఆర్ట్స్ లో miryalaguda ఎస్ఆర్డీజీ విద్యార్థుల ప్రభంజనం. గోల్డ్ మెడల్ సాధించిన విద్యార్థులను సన్మానించిన principal doctor Johnny. Golden dragon karate academy ఆధ్వర్యంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో హైదరాబాద్ లో నిర్వహించిన జాతీయ స్థాయి ఓపెన్ మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్షిప్ లో miryalaguda ఎస్ఆర్డీజీ విద్యార్థి ఎస్కే హజ్రా ఎనిమిదవ తరగతి కటా, కుమిటి భాగం కుమిటి విభాగంలో రెండు స్వర్ణాలు, ఎస్కే హజీబాబా ఏడవ తరగతి కటా, కమిటీ విభాగంలో రెండు స్వర్ణాలు సాధించడం గర్వనీయమని ఈ సందర్భంగా ప్రిన్సిపల్ జానీ, జోనల్ ఇన్ఛార్జ్ స్నేహలత మాట్లాడుతూ ఎస్ఆర్డీజీ స్కూల్ అంటేనే ఒక బ్రాండ్ అని, మరిన్ని పథకాలు సాధించి స్కూల్ ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పేలా విద్యార్థులు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందాలు పాల్గొని విద్యార్థులను ప్రశంసించారు.
जरा नीचे नीचे हाँ, ऐसे जरा हाँ।
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.